దశరథ మహారాజు రాముడు యొక్క తండ్రి గారు. ఆ యొక్క దశరథ అస్మాకమింద్ర భయం విరోచదయత్సామ్యస్యాంధురాబోధతి అనక్షరార్యవస్సం బబంధాయే విస్సఖాదికం పురస్కృత్య జనకం బ్రవతే. అలా వెళుతూ వెళుతూ చక్కరి గారు ఇన్ని దేశాలు తిరిగారు అనగా వారు చెబుతూ ఉన్నారు. అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహార మత్స్య మైందవ పెళ్ళి అత్తమామలు చూస్తుందా చూడరా, ఇవన్నీ కూడా చూసే సందర్భాలు మనం ఇప్పుడు చూసుకుంటున్నాం. పూర్వకాలంలో ఏం చూసేవారంట అంటే దశ పూర్వేషాం దశ పరేషాం. మరి 10 తరాల ముందు 10 తరాల వెనక వారి గురించి తెలుసుకుని వివాహం జరిపేవారట. ఆ తరం గురించి అడగడం గురించి ఇప్పుడు ఆ యొక్క పురోహితులంతా కూడా స్వామివారి తరపున వచ్చినటువంటి సప్త మహర్షులను అడుగుతున్నారు. ఏమిటి అనగా, అయ్యా మీరు ఎక్కడి నుండి వచ్చారు, మీ యొక్క గోత్ర ప్రవరలు ఏంటి, మీ యొక్క పుట్టు పూర్వోత్తరం ఏమిటి, మీ తాత ముత్తాతలు ఏం చేశారు, మీ యొక్క వంశవృక్షం గురించి మాకు తెలపండి అని చెప్పి అడగగా అప్పుడు స్వామివారి యొక్క గోత్ర ప్రవర నిర్ణయం జనసాగరవర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతో వాజిష్ఠమైత్రావణ కౌండిన్య ప్రియారుహేయ ప్రవరాన్విత వశిష్ఠగోత్రోద్భవస్య రఘు మహారాజ వర్మణోనత్రే శ్రేష్ఠమైత్రావరణ కౌండిన్య ప్రియారుహేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ తిరస్సాగరవర్యం గంగో బ్రాహ్మణే విశ్వం భవతో వారిష్ఠమైత్రావరణ కౌండిన్య ప్రియారి ఉన్నటువంటి వారు. అటువంటి రాజవంశంలో జన్మించినటువంటి వారు రఘుమహారాజు. రఘుమహారాజు గారి యొక్క ముని మనవడట మన రాముల వారు. తర్వాత అజమహారాజవర్మ అజమహారాజవర్మ యొక్క చక్కగా వారి యొక్క నామధేయాన్ని తెలిపి వారికి నమస్కారం చేస్తారు. అందరూ నమస్కారం చేయండి. గోవిందా గోవిందా. చక్కగా రాముల వారి తరపున ఉన్నటువంటి వారందరూ కూడా వారు చెప్పారు. అందులో ఉన్నటువంటి ఒక మహర్షి లేచారట, అయ్యా మేము చెప్పాము, మేము చెప్పినటువంటిది తర్వాత మీ తరపున వారు మీ అమ్మాయి గురించి మీరు చెప్పండి అని చెప్పి మేళ ఆపండి, మేళ మేళ బాబు మేళ ఆపండి చెబుతూ ఉన్నారు. వారి యొక్క వంశవృక్షం గురించి చక్కగా నమస్కారం చేసుకుని అందరూ కూడా ఓం జగత్సాగరవర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతో విశ్వామిత్రమధచ్చంద ధనంజయ ప్రయార్హేయ ప్రవరాన్విత ధనంజయ గోత్రాన్యనాయకి సగుణ సంపన్న లక్ష్మీనారాయణీ స్వరూపిణి శ్రీ సాక్షాత్ మిథిలా నగరవాసిని ఒకేసారి దానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుందట ఒక కన్యను దానం చేయడం వలన. ఇటువంటి పుణ్య ఫలితాన్ని కూడా పొందినప్పటికీ కూడా ఎన్ని దానాలు చేసినా సరే దక్షిణ లేనటువంటి దానము నిష్ఫలితము అని శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి చక్కగా పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు సీతామ్మవారి యొక్క తల్లిదండ్రులుగా భావన చేస్తూ రాముల వారికి ఇచ్చి కన్యను దానం చేస్తున్నటువంటి శుభతరుణంలో మీ యొక్క అమ్మాయి వివాహ కాలంలో ఏ విధంగా అయితే మీరు కన్యాదాన దక్షిణ ఇచ్చి కన్యను దానం చేశారో అదే విధంగా మీ పుత్రికైనటువంటి సీతామ్మవారిని రాముల వారికి ఇస్తారు కనుక దంపతులు అయ్యగారు మీ దగ్గరికి వస్తారు. చక్కగా కన్యాదాన దక్షిణ మీరు పోసినటువంటి కన్యాదాన దక్షిణ అయ్యగారికి ఇచ్చి నమస్కారం చేసుకుని తరించండి. మగవారు అక్షతలు తీసుకోవాలి, ఆడవారు చేతిలో నీళ్లు పోయాలి. అక్షతలు నీళ్లు.